నందమూరి అభిమానులు బాలకృష్ణ గారి కుమారుడు నందమూరి మోక్షజ్ఞ సినిమా ఇండస్ట్రీకి ఎప్పుడెప్పుడు ఎంట్రీ ఇస్తాడని ఎప్పటి నుంచో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. మోక్షజ్ఞ ఎంట్రీపై ఇప్పటికే ఎన్నో రకాల వార్తలు వినిపించిన విషయం తెలిసిందే. నందమూరి అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన సమయం రానే వచ్చింది. బాలకృష్ణ వారసుడు మోక్షజ్ఞ పుట్టినరోజు సందర్భంగా తన ఎంట్రీని అధికారికంగా ప్రకటించారు. ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో సుధాకర్ చెరుకూరి, బాలకృష్ణ చిన్న కుమార్తె తేజస్విని నిర్మాతలుగా భారీ బడ్జెట్తో ఈ సినిమా రూపొందనుంది. సినిమాటిక్ యూనివర్స్లో భాగంగా ఈ పాన్ ఇండియా మూవీని సోషియో ఫ్యాంటసీ బ్యాక్డ్రాప్ VFX ఎఫెక్ట్స్తో cinema తీయబోతున్నారు. హీరోయిన్గా కొత్త అమ్మాయిని సెట్ చేసే పనిలో ఉన్నారు మూవీ మేకర్స్. వాటికి సంబంధించిన డీటెయిల్స్ బయటకు రాకుండా టీం జాగ్రత్త పడుతుంది. అయితే ఈ మూవీకి సంబంధించి పలు ఆసక్తికర విషయాలు మాత్రం ఫిలిం వర్గాల్లో చక్కర్లు కొడుతున్నాయి. ఈ మూవీలో బాలయ్య బాబు ఒక స్పెషల్ రోల్లో నటించబోతున్నారన్న విషయం తెలిసిందే. అది కూడా శ్రీకృష్ణుడి గెటప్లో. క్లైమాక్స్ మొత్తం గూస్ బంప్స్ వచ్చే రేంజ్లో ఉంటుందని సమాచారం. ఇండస్ట్రీ లాంచ్ కోసం తన మేకోవర్ని పూర్తిగా చేంజ్ చేసిన మోక్షజ్ఞ నటనకు సంబంధించిన శిక్షణ పూర్తి చేసుకున్నాడు. డెబ్యూ ఆషామాషీగా ఉండకూడదని బాలయ్య ఏళ్ల తరబడి సమయం ఖర్చు పెట్టారు. ఒక దశలో ఆదిత్య 999 ద్వారా పరిచయం చేయాలనుకున్నారు. కానీ ఎందుకనో నిర్ణయం మార్చుకున్నారు. ఇదిలా ఉంటే తాజాగా సోషల్ మీడియాలో మోక్షజ్ఞకు సంబంధించిన ఒక ఫోటో వైరల్గా మారింది. ఆ ఫోటోలో సరికొత్త లుక్తో కనిపించడంతో పాటు అందరినీ ఆశ్చర్యపరుస్తున్నారు మోక్షజ్ఞ. ఆ ఫోటోని చూసిన అభిమానులు తెగ వైరల్ చేయడంతో పాటు కామెంట్ల మోత మోగిస్తున్నారు. మోక్షజ్ఞ స్టార్ హీరో కావడం పక్కా అంటూ కామెంట్లు చేస్తున్నారు.
అలాగే జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ కూడా మోక్షజ్ఞకు బెస్ట్ విషెస్ తెలుపుతూ పోస్టులు షేర్ చేశారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే do like, share, subscribe. Thanks for watching.